మిమ్మల్ని క్షమాపణ అడగడానికి వచ్చాను ఆ రోజు ప్రేమించాను ఇప్పుడు ఇంకేం లేదు నేను చెప్పడానికి వచ్చానండి నేను ఎంత తప్పుడు బతుకు బతికానో నాకు ఇప్పుడే అర్థం అయినా నన్ను వేలు తీసుకొచ్చారు థ్యాంక్స్ అండి నా మీద మంచి అభిప్రాయంతో కాదని నాకు తెలుసు అయినా మిమ్మల్ని ప్రేమించేంత అర్హత నాకు లేదండి మీకు వీలైతే ఏరే అభిప్రాయండి నేనుంటాను చెల్లుంటుంది అలాగే నా ఫ్రెండ్ వాసు జనమంతా ఉంటారు నన్ను మీ ఫ్రెండ్ అనుకోండి సంతోషంగా ఉండండి ఉంటాను మీరు అనండి మీకు ఎన్ని ఎకరాలు కావాలంటే అనిపిస్తాను అన్నగారు రా నమస్తే అన్నగారు నన్ను ఎందుకు మనుషుల్ని పెట్టి కొట్టించారు అయ్యో నేనెవరిని పబ్బించి నేను కొట్టమని లేదయ్యా నీకు ఇలా జరిగిందని తెలియగానే నేనే వచ్చి చూద్దాం అనుకున్నా ఎప్పుడు మీ ముందే నడుచుకుంటూ వచ్చి కూర్చున్నాను మొహం మీద గాయాలేంటని కూడా అడగలేదు ఇప్పటివరకు ఏంటన్నగారుస్ మీరు ఆశపట్టగానే ఆ పాత సింహం చచ్చాడు ఇప్పుడున్నది పేరే మీరెలాగూ నన్ను ఊరికే వదలబోయేది లేదు అందుకే నేను మిమ్మల్ని ఊరికే వదిలేది లేదు వెళ్దామా వాసు ఉంటాన్నగారు ఏంట్రా రాయపోతావు అలా మాట్లాడేశావు వాడిని ఊరికే వదిలిపెట్టట్రా వాడిని వదిలేరా పుట్టినప్పటి నుంచి వాడిని చూస్తూనే ఉన్నాను ఏం చేస్తాడో నాకు తెలుసు తీసుకున్న డబ్బుకి విశ్వాసంగా మా ఏరియాని నమ్మకుండా వదలడు ఆలోగా మనం ఆ డబ్బు ఎక్కడుందో కనిపెట్టి దాన్ని ప్రజలకు పంచి అందరినీ ఏకం చేయాలిరా అదే వాడికి పెట్టే మొదటి ఫిట్టింగ్ బావా నాకు ఇప్పుడు నీకు వాడికి తేడా తెలియట్లేదు ఇద్దరు ఒకేలా ఉన్నారురా ఆ డబ్బు నా దగ్గరే ఉంది రా వెళ్దాం నువ్వు ఒక రోజు నా దారికి వస్తావని తెలుసు నువ్వేం చేయాలో నేను చెప్పను డబ్బు నీ దగ్గర ఉంది ప్రజలు నిన్నే నువ్వు నువ్వేం చేయాలనుకుంటే చెయ్యి వాసు తోడుగా ఉండు వాసు ఉంటాను నేను చూసుకుంటాను అన్నగారు చెప్పండి రే రోషగాడా నీ పేరు చెప్పి నీ ఏరియా నుండి నలభై మంది పిల్లల్ని చక్కగా ఎత్తుకొచ్చా వాళ్ల ఒంటి మీద ఓ చిన్న గీత పడినా నీ తల మారిపోతుంది అందుకని నువ్వు ఒక్కడికే పుట్టావన్నమాట మాట నిజమైతే మర్యాదగా నలభై సిఆర్ తీసుకొచ్చి ఇచ్చి నలభై మంది చిల్లర తోలుకుపో అండర్స్టాండ్ చెప్పు బావా సూపర్ బాబా చచ్చాడు రాయప్ప వెంటనే చేస్తాను సీఎం సెల్కి ముందే వెళ్ళిపోయింది వెంటనే నీకు ఫోన్ వస్తుంది ఇదిగో వస్తున్నా అన్నగా వాళ్ళిద్ద రమ్మని చెప్పు నమస్కారం అన్నగారు రాయపా బాబు నువ్వు అక్కడే ఉండు నువ్వు అక్కడే ఉండు కూర్చో కూర్చో చెప్పండి అన్నగారు చిన్న కుర్రాన్ని హ్యాండిల్ చేయడం తెలియకపోతే ఎలాగయ్యా అమాంతంగా ఇరిగిపోయాడు రాయపా ఏదో మంచోడు కదా అని గారం చేసి తీస్తే వాడు నా కళ్ళల్లో కారం కొట్టి నన్ను ఒంగో పెట్టి వీపెక్తాడని నేను ఎప్పుడు అనుకోలేదు గారం కారం ఈ సిచ్యువేషన్ పెలుస్తున్నావు చూసావా అదేనయ్యా స్టైల్ వాడు ఒంగోకపోయినా వీపెక్కే రకం కదా సోలోగా వాడు నించున్నా కూడా గిరిచెల్లా ఉన్నాడు ఏం చేద్దాం ఇప్పుడు ఇలాంటి క్లిష్టమైన పరిస్థితి ఎప్పుడైనా వస్తే మన పార్టీలో ఎవరినైనా బలిపశం చేస్తాం కదా నువ్వు మన పార్టీకి ద్రోహం చేసేవని చెప్పి నిన్ను ప్రాథమిక సభ్యత నుంచి తొలగించేస్తే అన్నగారు మీరు తప్పు అనుకో నేనేదో వాగుతున్నాను నువ్వు ఉదయాన్నే వాకింగ్ కెతావు కదా షుగర్ ఉంది వాకింగ్ నేను లేపేస్తే అయ్యో రాయపా మొత్తం సెట్ చేశాను గుర్రాలతో చెప్పాను చూడండి రాయప మిగతా వాళ్ళలా కాదు తను మన పార్టీ కోసం ఎంతో కష్టపడ్డాడు అందువల్ల పెయిన్ లేకుండా లేపేయాలి కావాలంటే షూట్ చేసేయండి అని అన్నాను ఏంటి మన కుర్రాళ్ళకి మనకంటే ఎటకార ఎక్కువ ఏమండే వాడిని షూట్ చేయడానికి వాడేమన్నా గాంధీయా కెన్నడియా అభిరామి లింకమా అని అడిగారయ్యా అంతేకాకుండా మాకి షూట్ చేయడాలు అవి ఇంకా అలవాటు చచ్చిపోవడం కంటే సూసైడ్ బెటర్ అంటావా దానికి బదులుగా ఇందాక అన్నారు కదా అదేదో సభ్యత్వం కార్యకర్త అర్హత అని అవన్నీ వదిలేసి నేనే వెళ్ళిపోతా ఇది బాగుంది మీరు బాగుండండి ఈ కట్టప్ప మనకి ఇప్పుడు చెడు పోటు వాడి చూపు చూడండి దొంగకోళ్లు పట్టేవాళ్ళగా అరే రే అనకోలు అక్కినే నటంలో నట సార్భవం ఇంకొంచెం వంగు వంగి అలా సోఫా కింద దొరికి పదవి సాధి అనగారు ఎగ్జిట్ ఇటువైపు దారి మర్చిపోయా రాజకీయాల్లో ఎన్ని లావాదేవీలు చూసుంటారు అటువంటి మిమ్మల్ని ఇప్పుడు లాబీలో ఇలా ఒంటరిగా నడుచుకుంటూ వెళ్ళేలా చేశారే కానీ మన ముఖ్యమంత్రి చేస్తారని నేను నాకెందుకో ముఖ్యమంత్రి మన వాడు కట్టపకే గెట్టలు మార్చి పౌడర్ పూసి బొట్టెట్టి లిప్స్టిక్ రాసి వెళ్ళిపోతాడ్రా మీ మాటల్ని బట్టి చూస్తే నెక్స్ట్ సీఎం ఎలా ఉన్నాడే ఇక ఈ ఏపీ పాలిటిక్స్ మనకి సెట్ అవ్వదు కేరళ కర్ణాటక తమిళనాడు బీహార్ ఒరిస్సా మహారాష్ట్ర అంటూ పోయి లాటరీ టికెట్లు బుక్ కావాల్సిందే టాక్సీ కూర్చో లేదు పలేదన్న కరె పర్వాలేదు కూర్చోవయ్యా కూర్చో అణకు ఓవర్గా ఉంది అయ్యా చనా ఓ పాతికాయల క్రిత నన్ను నేను చూసుకున్నట్టుగా ఉంది కానీ స్లిప్ అయి కింద పడ్డావు చూడు మేము ఒక బాల్ వేస్తే నువ్వు పది బాల్ వేస్తున్నావు అయ్యా అందరు కొడుతున్నావు సరే నా పేరేంటో చెప్పు అయ్యో అనగారు మీ పేరు నేను చెప్పడం ఏంటి అనగారు షయ్యా బాగా షయ్యా అనకు కానీ నువ్వు సిగ్గుపడుతున్నా అందంగానే ఉన్నావయ్యా అది సరే గాని నా పేరు ఒక్కసారి చెప్పు ఐఎమ్ గౌరవ నీళ్లు పూచినీనా ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఎం నాగరాజు ఆ పేరు కాదు ఇంకో పేరు అది నాకు స్ఫూర్తినిచ్చింది అది ప్రజలకు ఇంకా గుర్తుంది పేరు చెప్పు హాపేరు చెప్పు అవతారం అవతారం ఇప్పుడు మామూలుగా దేవుళ్ళే కదా అవతారం ఎత్తుతారు మరైతే నేనే కదా పార్టీకి దేవుణ్ణి ఏంటి ఐస్ పెడుతున్నావా అయ్యో ఐస్నీల్ అంటారు ఐస్ ఐసు యాక్టింగ్ ఆధారపడుతున్నావు నువ్వు త్వరలో నాకు ఫిట్టింగ్ పెట్టేస్తావు అది అక్కడ పెట్టా ఎందుకు చేతిలో పట్టుకున్నావు వదిలితే ఓ పెట్ట కదా చెప్పనా సరే నా భోజనం మీద చెయ్యేసేలా ఉన్నావు దగ్గరకు రా చూడమ్మా నువ్వు నాతో ఉంటేనే నాకు సేఫ్టీ ఇప్పుడు నేను మన రాష్ట్ర నిధి గురించి మాట్లాడడానికి ఢిల్లీ వెళ్తున్నా నువ్వు నాతో వస్తావా అభి మే హిందీ బోల్తా హే కుచ్చు కుచ్చు హిందీ లిఖతా హే పడతా హే అభి ఢిల్లీ మే జాతా హే తుమ్ హిందీ మాలు బోలో మై నేమ్ సింహాచలం అనగారు ఇంతే హిందీ కరెక్ట్ గా మాట్లాడవు మై నేమ్ సింహాచలం అంతే హిందీ వెరీ గుడ్ వెరీ వె సరేరా మనం నడుచుకుంటూ ఢిల్లీకి పోలామా సరే అరే ఏంటిది మర్యాద అనగా అరే ఢిల్లీకి నేనే వంగుతూ వెళ్ళాలయ్యా అన్ని కేసులున్నాయి మాజీ ఎమ్మెల్యే కార్యదర్శి అయిన రాయపని ప్రజా సంక్షేమ పార్టీ ప్రాథమిక సభ్యత్వం నుంచి తొలగించారు పైగా జేకే నగర్ ప్రజలు మోసం చేసి వారి నివాస ప్రాంతాన్ని అపహరించాలనుకున్న ఆశీర్వాద్ సేవా సంస్థ మీద దాని వెనుకున్న రాయప మీద కేసు ఫైల్ చేయమని ముఖ్యమంత్రి ఆదేశించారు మారేమనుకున్నాను మళ్ళీ ఎప్పట్లో మొదలెట్టవంట్రా ఇప్పుడు నువ్వు హీరోవా విలన్ వా ఓకే కన్ఫ్యూజన్ గా ఉందిరా బావా ఇప్పుడే మనిషిలా మారాను ఇలాంటి వాళ్ళని ఇలాగే డీల్ చేయాలి మనం ఒకేసారి ఎదిరిస్తే పూర్తి చేస్తాం అది కరెక్టే వీళ్ళు చాలా డేంజర్ బావా కేర్ఫుల్ గా ఉండాలి డేంజర్ ఇప్పుడు బయట కదరా మనలోనే ఉంటుంది మంచో చెడు దాన్ని ముందు మనం గెలవాలి బయట ఉన్న వాళ్ళంతా బచ్చాలరా వాళ్ళ నీజీ గెలవాలి బావా ఫిలాసఫీయా అర్థమైందిగా ఇంతే జీవి అర్థం లేనట్టుంది ఇంటి వరకు ఇలాగే మాట్లాడుకుంటే